Badvel కాన్స్టిట్యున్సీలో ఈరోజు మా బద్వేల్ మండలము Konasamudram booth booth number one eighty four.
గట్టి
నేను బిజీవేముల రామచంద్రారెడ్డి, బద్వేల్ క్లస్టర్ ఇన్ఛార్జి. ఈరోజు మా బూత్లో టోటల్ ఓట్స్ పదకొండు వందల ముప్పై మూడు ఓట్లు ఉన్నాయి. దాదాపు ఇప్పటికి మా మధ్యలో ఒక గంట ఈవీఎంలు మొరాయించి ఒక గంట బ్రేక్ అయింది కాబట్టి పోలింగ్ కొంచెం నిదానంగా జరుగుతుంది. పోలింగ్ జరుగుతూ ఉంది, మధ్యలో బ్రేక్ అయింది కాబట్టి కొంచెం ఇబ్బందికరమైంది. ఇప్పటికి నాలుగు వందల చిల్లర ఓట్లు పోలైనాయి. కొంచెం లేట్ కావచ్చు అనుకుంటున్నాం. జనాలు అందరూ ఇబ్బంది పడుతున్నారు ఎండకు. ఇబ్బంది పడినా మొండికి అట్లే ఉండి ఓట్లు అయితే పూర్తి చేస్తారు. మాకు ఈ బూత్లో మాకు బొజ్జా రోషన్కు, ఎన్డీఏకు, ఎన్డీఏ కూటమికి మంచి మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నాము. పైగా గత ఎన్నికలు మేము చూసినాము, రెండు పర్యాయములుగా ముందు పెద్ద ఆయన చనిపోయిన తర్వాత రెండు మూడు పర్యాయములు చూసిన తర్వాత మాకు మాకు మైనస్ వచ్చినాయి ఈ బూతుల్లో. ఈరోజు మంచి ప్రజల స్పందన వచ్చింది. అంతా మా కార్యకర్తలు అందరం బాగా కష్టపడినాము. మా తోటి మా నాయకులందరం కూడా, నాకు నేను నా తోటి ఉన్న వాళ్ళందరం కూడా బాగా కష్టపడినాము. అన్ని విధాలా సహకరించినారు అందరూ. మాకు బాగా మంచి మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నాం. దాదాపు ఐదు వందల కుటుంబాలు ఉంటాయి.
ఊర్ల పేర్లు చెప్పండి.
కోనసముద్రము మెయిన్ విలేజ్ ఒకటి, జోగిరెడ్డి గారిపల్లి మెయిన్ విలేజ్ ఒకటి, Konasamudram B C colony, Konasamudram S C colony, Jogireddy Garipalli S C కాలనీలు మూడు, ఎల్లుగారిపల్లి ఎల్లుగారిపల్లి బీసీ కాలనీ, మొత్తం ఆరు గ్రామాల నుంచి మాకు మొత్తం కలిసి పదకొండు వందల రామస్వామిపల్లి ఒకటి ఉంది. అన్ని గ్రామాల నుంచి కూడా కలిసి పద పదకొండు వందల ముప్పై మూడు ఓట్లు ఉన్నాయి. దాదాపు ఒక వెయ్యి ఓట్లు పోలు కావచ్చని ఆశిస్తున్నాము.
మెజారిటీ
ఒక వంద నుంచి నూట యాభై వరకు మాకు మెజార్టీ రావాలని ఆశిస్తున్నాం. ఇప్పుడు స్పందన చూసి మేము అనుకుంటున్నాం. తర్వాత ఓటర్ మహానుభావులు లోపల పోయిన తర్వాత అంతే కదా.
మీరు పబ్లిసిటీ చేస్తున్నారు ఓటర్లు.
పబ్లిసిటీ చేసినాము బాగా. రోషన్న గారు వచ్చి కాన్వాస్ చేసిండ్రు, ఎస్సీ కాలనీ తిరిగినాడు. రోషన్న భార్య వచ్చి మొత్తం మా పంచాయత్ అంతా ఒకతూరుగా తిరిగినది, డోర్ టు డోర్ తిరిగినది. మేమందరం కార్యకర్తలు అంతా తిరిగినాము. బీజేపీ వాళ్ళు వారు తిరిగిపోయినారు. మేము ఒక మూడు నాలుగు మేము మా మా లోకల్ నాయకుల మీద తిరిగినాము. ఎప్పుడు లేని స్పందన ఇప్పుడు ఉంది. మేము ఇంత స్పందన ఎప్పుడు గత ఎన్నికల్లో చూడలే. మాకు మనుషులు రావాలంటే కొంచెం కష్టంగా ఉండేది. కానీ ఈ బెదిరింపు రాజకీయాలు ఉన్నాయి కాబట్టి కొంత ముందుకు వచ్చి చేసేదానికన్నా లోపలంగా మాకు ఎక్కువ పడి ఉంటాయని కూడా ఆశిస్తున్నాం. ఇటు గొడవలు జరగవు, జరుపుకోవాలని లేము. అటు గొడవలు జరిగిన వల్ల ప్రయోజనం లేదు. అవతల పార్టీ వాళ్ళు అనుకోవడం లేదు, మేము అనుకోవడం లేదు. ఇటు గొడవలు అయితే జరగవు. ప్రస్తుతానికి ఇప్పుడుండే పరిస్థితులు మేము ఆశిస్తున్నాం. గొడవలు జరగకుంటే బాగుంటుంది, జరగవని కూడా ఆశిస్తున్నాం.